మన పని మనిషి తన మనవరాల్ని చూడడానికి ఊరెళ్తోంది కదా, పాపం పేదది, ఒక ఐదు వందల రూపాయలు ఇద్దామండి అనింది భార్య భర్తతో. ఇప్పుడు ఐదు వందలు ఎందుకు, దీపావళికి ఇద్దాంలే అన్నాడు భర్త. డబ్బుల గురించి బాధపడకండి, రాత్రికి డిన్నర్కి పిజ్జా తెచ్చుకుందాం అనుకుందాం కదా, ఆ ఎండిన రొట్టె ముక్కలకి డబ్బు దండగా, నేను పిల్లలకు నచ్చ చెప్తానండి అంటూ భర్తను ఒప్పించింది. సరే, పిజ్జా క్యాన్సిల్, ఐదు వందల రూపాయలు పని మనిషికి బోనస్. మూడు రోజుల తర్వాత పని మనిషి పనిలోకి వచ్చింది. సెలవులు ఎట్లా గడిపావు, మనవరాలు బాగుందా అడిగాడు యజమాని. అమ్మ ఇచ్చిన ఐదు వందలతో ఇంకా బాగా గడిచిందండి పండగ. ఐదు వందల రూపాయలతో ఏం కొనుక్కున్నారు సార్? నూట యాభై రూపాయలకు పాప గౌను, నలభై రూపాయలకి బొమ్మ స్వీట్లు, గుడిలో దేవుడికి యాభై రూపాయలు, దారి ఖర్చులకి అరవై, కూతురికి ఇరవై ఐదు రూపాయల గాజులు, అల్లుడికి ఇరవై ఐదు రూపాయలకు బెల్ట్, మిగిలిన దాంతో పిల్లకు పుస్తకాలు. యజమాని ఆశ్చర్యంగా, అన్నీ ఐదు వందల రూపాయలకే? ఐదు వందల రూపాయలకి పిల్లకు డ్రెస్సు, గాజులు, బెల్టు, స్వీట్లు, దారి ఖర్చులు, పిల్లకు పుస్తకాలు, ఇన్ని కొనగలిగిందే. ఆశ్చర్యపోయాడు. ఎనిమిది ముక్కలు ఎండిపోయిన పిజ్జాతో పని మనిషి కళ్ళల్లో ఆనందాన్ని పోల్చాడు. ఆ ఎనిమిది ముక్కల పిజ్జా అతనికి ఒక గొప్ప పాఠం నేర్పించింది. జీవించడానికి ఖర్చు పెట్టాలి కానీ ఖర్చు పెట్టడానికి జీవించకూడదు. Good luck.